నమస్కారం మిత్రులారా, మీరు అందరూ ఎలా ఉన్నారు? మేము మళ్ళీ తాష్ కార్డ్స్తో వచ్చాము. ఈ రోజు వీడియోలో నేను మీకు తాష్తో ఒక అద్భుతమైన మాయాజాలం చూపించబోతున్నాను. మిత్రులారా, మీకు ఈ గేమ్స్, మా వీడియోలు, తాష్ కార్డ్స్ గేమ్స్ మరియు మాయాజాలాలు నచ్చితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోకు లైక్ ఇవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా నేను మీకు ఈ తాష్ మాయాజాలాన్ని చూపించబోతున్నాను. ఈ మాయాజాలాన్ని నేర్పించేది మాత్రం ఈ వీడియోకు ఒక వంద కంటే ఎక్కువ లైక్స్ వచ్చినప్పుడు మాత్రమే. కాబట్టి వెంటనే లైక్ చేయండి. ఇప్పుడు ఈ తాష్ మాయాజాలాన్ని మేము ఇక్కడ ప్రారంభించేస్తున్నాం. స్వాతి, మీరు ఈ వైపు రండి. తాష్ మాయాజాలాన్ని అర్థం చేసుకోవడానికి నేను మీకు చెప్పాలి, ఇక్కడ ఏ పత్తా తెరచినా, ఉదాహరణకు ఇక్కడ రాణి వచ్చింది అంటే పన్నెండు నంబర్ పత్తా వచ్చింది. కాబట్టి మేము పదమూడు నంబర్ పత్తా వరకు అంటే ఇంకో పత్తాను ఇక్కడ ఉంచుతాం. పన్నెండు నంబర్ రాణి పత్తా మీద ఇంకో పత్తా ఉంచుతాం. ఇలా మేము పత్తాను తీస్తూ పోతాం. ఏ పత్తా వచ్చినా దాని మీద పదమూడు నంబర్ వరకు పత్తాను ఉంచుతాం. అంటే ఇక్కడ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, ఇవి మొత్తం పదమూడు పత్తాలు అయ్యాయి. తర్వాత నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, ఇలా ఏ పత్తా వచ్చినా దాని మీద పదమూడు పత్తాలు వేసుకుంటూ పోతాం. ఇది ఒకటి అయితే రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, ఇలా ఏడుస్తూ పదమూడు పత్తాలు అయ్యాయి. తర్వాత ఇక్కడ రెండు ఉంటే మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. మిత్రులారా, ఇది పదమూడు అంటే పదకొండు, పన్నెండు, పదమూడు, ఇక్కడ మూడు పత్తాలు అయ్యాయి. తర్వాత ఇది ఏడు వస్తే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, ఇవి అన్ని పత్తాలు. మిత్రులారా, ఇక్కడ పదమూడు, పదమూడు, పదమూడు ఇలా అయ్యాయి. ఇప్పుడు నేను స్వాతిని అడుగుతాను, ఈ మూడు గడ్డీలను వదిలి మిగతా పత్తాలను నాకు సూచించమని, నేను వాటిని తీసుకుంటాను. ఇక్కడ కేవలం మూడు గడ్డీలు మాత్రమే మిగిలి ఉంటాయి. అయితే స్వాతి మాకు చెప్పాలి ఏ మూడు వదిలేయాలో, మిగతావన్నీ నేను ఇక్కడ తీసుకుంటాను. ఏవి తీసేయాలో చెప్పు. ఇవి తీసేయనా? సరే, మరి ఇంకేవి తీసేయాలో చెప్పు. ఈ చివరిది సరే. దాని తర్వాత కొంచెం దగ్గరగా వేలితో చూపించు, అందరికీ అర్థమయ్యేలా. ఈ ఎనిమిది ఉన్నదాన్ని తీసేయమని చెప్పు. మరొకటి కూడా చెప్పు, నేను ఇక్కడ ఏదైనా తీసేయమా? ఈ ఉన్నదాన్ని తీసేయు. సరే స్వాతి, మేము ఇక్కడ అన్నీ తీసేశాం. మిగిలిన గడ్డీలను తిప్పి ఇక్కడ పెట్టండి ప్లీజ్. సరే స్వాతి, ఇక్కడ మిగిలిన గడ్డీలను తిప్పి పెట్టే వరకు మేము ఇక్కడ మాయాజాల మంత్రంతో ట్రై చేస్తాం. ట్రిక్తో మేము ఇక్కడ పత్తాలను ఊహించగలమా అని ప్రయత్నిస్తాం.
చూడండి, ఇక్కడ మూడు గడ్డీలు మన ముందుకు పెట్టబడ్డాయి. ఈ మూడు గడ్డీలలో స్వాతి ఏ రెండు గడ్డీలైనా ఇక్కడ పై పత్తాను తీయండి. సరే, ఇక్కడ రెండు రెండు గడ్డీలను తీయడం జరిగింది. అలాగే ఇక్కడ ఒక ఎక్కను తీయడం జరిగింది. అయితే రెండు మరియు ఎక్క బయటకు వచ్చిన తర్వాత నేను మీకు చెప్పగలను, ఈ పత్తా అంటే స్నేహితులారా అది చౌక. మీరు తీయి చూసేయండి. స్నేహితులారా, ఈ పత్తా చౌకానే. ఇదే మా మాయాజాలం. స్నేహితులారా, ఏమీ చూడకుండా ఏమీ చేయకుండా మేము ఇక్కడి నుంచే చెప్పగలిగాం ఈ పత్తా చౌకా అని. మీకు ఎలా అనిపించింది స్నేహితులారా? హుకుం ఎక్క ఇక్కడ ఉంది. హుకుం ఎక్క మీకు తాష్ గడ్డిలో నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి స్నేహితులారా. ఇంకా ఈ చౌకా బయటపడింది కదా, ఈ మాయాజాలాన్ని మేము మీకు వచ్చే వీడియోలో నేర్పించబోతున్నాం. కానీ అందుకు ఒక షరతు ఉంది. మా ఈ వీడియోపై ఒక వంద లైక్స్ రావాలి. ఒక వంద లైక్స్ వేయండి స్నేహితులారా, అందరితో షేర్ చేయండి. ఈ మాయాజాలాన్ని నేను మీకు నేర్పించబోతున్నాను కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా వచ్చే వీడియోలో నేను మాయాజాలాన్ని నేర్పించే సమయంలో మీరు ఆ వీడియోను చూడగలుగుతారు. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను నొక్కండి స్నేహితులారా. ఇంకా ఈ మాయాజాలంతో పాటు మరిన్ని మాయాజాలాలను మేము మా ఛానల్లో నేర్పించాం. అవి కూడా మీరు చూసి నేర్చుకుని మీ స్నేహితులకు నేర్పించవచ్చు. స్నేహితులారా, మీకు ఇది ఎలా అనిపించింది అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా సెవెన్ గేమ్స్ హిందీను చూస్తూ ఉండండి.